సివిల్స్ సాధించాలని చిన్నప్పుడే సంకల్పించిందా యువతి. అందుకోసం ఢిల్లీ వెళ్లి రేయింబవళ్లు కష్టపడింది. అంతలోనే కరోనా రావడంతో ఇంటికి వచ్చేసింది. ఖాళీగా ఉండడం ఎందుకని ఆన్లైన్లో లా కోర్సు పూర్తి చేసింది. క్రమంగా న్యాయవాద వృత్తిపై మక్కువ పెంచుకుంది. పూర్తి సమయం జూనియర్ సివిల్ జడ్జి పరీక్షకే కేటాయించి ఎట్టకేలకు విజయం సాధించింది. మరి ఎవరా యువతి, తన భవిష్యత్తు లక్ష్యమేంటో ఈ కథనంలో చూద్దాం.
ఒక్కోసారి అనుకోకుండా వేసిన అడుగులే మనల్ని విజయం వైపు నడిపిస్తాయి. మనం చేయాల్సిందల్లా అందుకు తగ్గట్టు వెళ్లడమే. ఈ యువతి జీవితంలో కూడా అదే జరిగింది. సివిల్స్కి సన్నద్ధమవుతున్న సమయంలో అనుకోకుండా న్యాయవాద వృత్తిలోకి అడుగుపెట్టింది. సీన్ కట్ చేస్తే జూనియర్ సివిల్ జడ్జిగా అర్హత సాధించింది. ఈ యువతి పేరు మోనికారావు. తండ్రి వెంకట్రావు విశ్రాంత నేవీ ఉద్యోగి, తల్లి మంజుల గృహిణి. విశాఖలో నివాసముంటున్నారు. మౌనిక చిన్నప్పటి నుంచే చదువులో చురుగ్గా ఉండేది. ప్రాథమిక విద్యాభ్యాసం అనంతరం బీకాంలో గోల్డ్ మెడల్ సాధించి కుటుంబ సభ్యులు, అధ్యాపకుల మన్ననలు పొందింది. బాల్యం నుంచే ప్రజలకు నేరుగా సేవ చేసే రంగంలోకి వెళ్లాలని భావించేది మోనిక. అందుకోసం తల్లిదండ్రులను ఒప్పించి 19 ఏళ్ల వయసులోనే సివిల్స్ ప్రిపరేషన్ కోసమని ఢిల్లీ పయనమైంది. ఏడాది పాటు శిక్షణ తీసుకుని మరో ఏడాది పరీక్షలకు సన్నద్ధమైంది. ఆ సమయంలో కరోనా రావడంతో ఈ యువతి ఆశలన్నీ అడియాసలయ్యాయి. దీంతో చేసేదేమీ లేక సొంతూరికి వచ్చింది. లాక్డౌన్ సమయంలో ఖాళీగా ఉండటం ఎందుకని మేనమామ సలహాతో ఆన్లైన్లో న్యాయవాద కోర్సులో చేరింది మోనిక. ఓవైపు సివిల్స్కి సన్నద్ధమవుతూనే ఆన్లైన్లో లా తరగతులు హాజరయ్యేది. మూడో ఏడాదిలో కోర్టు సందర్శనకు వెళ్లినప్పుడు అక్కడి పరిస్థితులకు ఉత్తేజితురాలై ఎలాగైనా న్యాయమూర్తి కావాలని నిర్ణయించుకుంది మోనిక.
నేను సివిల్ సర్వీసెస్కి ప్రిపరేషన్ చేయడానికి ఢిల్లీ వెళ్ళాను. కోవిడ్లోని నేను లా LLB అనేది NBM లా కాలేజ్లో జాయిన్ అయ్యాను. సో ఫస్ట్ లాంగ్ ప్రాసెస్ కాబట్టి ఫస్ట్ రిలీఫ్ వచ్చింది సార్ ఫైనలీ లిస్ట్లో పేరు చూసుకున్నప్పుడు. దాని తర్వాత హ్యాపీనెస్, పేరెంట్స్ చాలా ప్రౌడ్, my సిస్టర్తోని అక్కడ చాలా దూరం ఉంది తను, సో తను చాలా happy and everybody is happy and proud sir. At the end కావాల్సింది వస్తే ఎవ్రీబడి is happy sir. ఇప్పటికైతే my first goal is to learn, ఎందుకంటే స్మాల్ స్టెప్స్. ఒక జూనియర్ సివిల్ జడ్జ్ పోస్ట్లో నేను వెళ్తున్నా కాబట్టి ఆ పోస్ట్ ఫస్ట్ దాన్ని జస్టిస్ చేయాలి. దాన్ని రిక్వైర్ అంటే ఒక జూనియర్ సివిల్ జడ్జ్ ఎలా ఉండాలి, దానికి జస్టిస్ చేయాలని నా ఫస్ట్ గోల్ సార్.
మోనిక ఈ విషయాన్ని చెబితే కుటుంబ సభ్యులు సంకోచించారు. కానీ కుమార్తె ఇష్టాన్ని కాదనలేక అంగీకరించారు. ఆ తర్వాత పూర్తిగా న్యాయవాద పరీక్షలపైనే దృష్టి సారించింది యువతి. మొదటిసారి పరీక్ష రాసినప్పుడు 3 మార్కుల తేడాతో అర్హత సాధించలేకపోయింది. అయినా ఏమాత్రం అధైర్యపడలేదు. పట్టుదలతో రెండోసారి ప్రయత్నించి విజయం సాధించి జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికైంది.
Women are Important for upliftment in society, sir, that is no doubt. So judiciaryలోని over time now judges అన్న advocates అన్న women are coming, which is very good and positive, because equality అనేది, ఈక్విటీ అనేది మన జస్టిస్ డెలివరీలో కూడా ఉంటే it is good, sir. So I feel women coming in as judges, as advocates will not just help the judicial system but the society as a whole. I feel like it is a positive step. So judges ఎక్కువ ఉమెన్ ఉండాలి, అడ్వకేట్స్ కూడా ఉండాలి. Everywhere women should have a say.
తను బీకామ్లో గోల్డ్ మెడలిస్ట్. తర్వాత సివిల్స్కి వెళ్ళింది, కోవిడ్ వల్ల రిటర్న్ వచ్చేసింది. తర్వాత ఈ లాలో జాయిన్ అయ్యి ఇంతవరకు అన్నయ్యే జడ్జ్ అని ఇది అనుకునేది. ఇప్పుడు పాప కూడా అంటే చాలా సంతోషంగా ఉంది.
లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కష్టపడుతుందండి. ఎప్పుడు చూసినా చదువు చదువు, ఏం చదువుతుంది అనేది మాకు అర్థం అవట్లేదు. కానీ కష్టం అంటే మరి 24x7 చదువుతూనే ఉండదు, ఎప్పుడు చూడండి చదువే. ఆ కష్టంగా ఫలితమే ఇది వచ్చినట్టుగా అనిపిస్తుంది.
యువత ఎప్పటికప్పుడు తమ లక్ష్యాల కోసం అహర్నిశలు శ్రమించాలి. అప్పుడే ఏదైనా సాధించగలరు. మోనికా విషయంలోనూ అదే నిజమైంది. ప్రణాళికతో చదివితే ఏ ప్రభుత్వ ఉద్యోగమైనా ఈజీగా సాధించవచ్చని చెబుతోంది మోనికా.